శ్రీమాత్రే నమః. వారాహి నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజైతే మీ అందరి కోసం ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. మంత్రం జపించిన తరువాత మన సమస్య అనేది తీరలేదు, కోరిక అనేది తీరలేదు అనేటువంటి మాట కూడా రానటువంటి శక్తివంతమైన పవర్ఫుల్ వారాహి మంత్రం అనమాట. అయితే ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పంచమి తిథి కలిగి ఉంది కాబట్టి ఈ రోజున అమ్మవారి మంత్రాన్ని జపించటం వలన మీ సమస్యకి ఒక్క గంటలోనే పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. అయితే ఆ సమస్య, కోరిక అనేది ఏదైతే ఉందో అవి ధర్మబద్ధంగా ఉండాలండి. ఎందుకంటే ఎదుటివారికి హాని చేసేలా కాకుండా ఉండాలన్నమాట. అందులోనూ అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి కలిగి రావటం అనేది చాలా చాలా విశేషవంతమైనదనమాట. అమ్మవారికి ఇష్టమైన తిథులలో, రోజులలో పంచమి తిథి అనేది చాలా ప్రీతికరం. కాబట్టి అలాంటి పంచమి తిథి కలిగినటువంటి రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ నామంతో అమ్మవారిని కనుక ఇలా పిలిచినట్లయితే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. మీరు ఏదైనా సమస్యలో ఉన్నా కూడా వెంటనే మీ సమస్య అనేది పరిష్కారానికి దొరుకుతుంది. అయితే అమ్మవారిని మనసా వాచ నమ్ముతూ మీరు ఈ మంత్రాన్ని జపించాలి. ఒకసారి చదివితే అయిపోతుంది అనుకోకుండా అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ, నువ్వు మా సమస్యని తీర్చగలవు తల్లి, నీవు మా సమస్యకు పరిష్కారాన్ని చూపించాలి, నిన్నే నమ్ముకున్నాము అని అమ్మని మనసా వాచ నమ్ముతూ అడిగినట్లయితే ఖచ్చితంగా మీకు వెంటనే ఫలితం అనేది దొరుకుతుందనమాట. అయితే వారాహి అమ్మవారి యొక్క మంత్రాలనేవి రాత్రి వేళలో ఎక్కువగా జపించటం అనేది చక్కని పరిష్కారాలకి చూపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే వారాహి అమ్మవారు రాత్రి వేళలలో ఎక్కువగా పూజలు అందుకుంటూ ఉంటారు. అందుకని వారాహి అమ్మవారికి రాత్రి వేళల మంత్రాలు జపించటం చాలా శ్రేయస్కరం. అలా కుదరని వారు ఉదయం పూట బ్రహ్మముహూర్తం లోపుగానే, అంటే 5 గంటల లోపుగానే మంత్రాలు అనేవి జపించటానికి ప్రయత్నం చేయండి. అలా జపించినా కూడా మన కోరిక అనేది తీరుతుందనమాట. అయితే ఈ మంత్రాలు అనేవి ఎప్పుడూ కూడానండి పీరియడ్ టైంలో ఉన్నా కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అసలు జపించవద్దు. ఆ సమయం దాటిపోయిన తర్వాత శుద్ధిగా తలస్నానం ఆచరించిన తరువాతనే ఈ యొక్క మంత్రాలు అనేవి జపించటం చాలా శ్రేయస్కరం అన్నమాట. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు అయితే జపించవలసి ఉంటుంది. లేదా ఒక్క 5 నిమిషాల పాటు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ధ్యానంలో కూర్చొని అమ్మవారి యొక్క మంత్రాన్ని, నామాన్ని రెండు ఒకటేనండి. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నామం కూడా, అమ్మవారిని ఈ పేరుతో కూడా చాలా అంటే చాలా విశేషవంతంగా పూజలు అందుకున్నారు. కాబట్టి మీకు నామం అనేది చెప్తూ ఉన్నామన్నమాట.
ఇలా పిలవటం వలన ఆ తల్లి మనకి వెంటనే పరిష్కారాన్ని అయితే చూపిస్తుంది. అయితే ఆ మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ముందుగా ఎవరైనా అమ్మవారి యొక్క పూజను చేయాలి అనుకున్న వారు అమ్మవారి పటము లేకపోయినా సరే ఏదైనా ఒక దీపాన్ని పూజా మందిరములో దీపం పెట్టుకుంటాం కదండి, ఆ మందిరములో కూర్చొని దీపంలో అమ్మవారిని భావిస్తూ ఎర్రని పుష్పాలతో అలంకరించుకున్న తర్వాత మీ యొక్క సమస్య అనేది ఆ తల్లికి విన్నవించుకోవలసి ఉంటుంది. మీరు ఇంట్లో బెల్లం ముక్క కానీ ఏదైనా పానకాన్ని కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. మేము అలా చేయలేము అనుకున్న వాళ్ళు నార్మల్గా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని మనస్సులో అమ్మవారిని తలుచుకుంటూ ఇప్పుడు మీకు చెప్పబోయేటువంటి మంత్రాన్ని 5 నిమిషాల పాటు ఏకాగ్రతతో జపించినట్లయితే మీ సమస్య అనేది వెంటనే పరిష్కారం అవుతుంది. ఆ నామం వచ్చేసి నర్పవి నర్పవి ఇలా నర్పవి, నర్పవి నర్పవి ఇలా నర్పవి. ఈ యొక్క అద్భుతమైనటువంటి మంత్రము నామము ఎన్నో వేల మందికి లక్షల మందికి సమస్యల పరిష్కారానికి మార్గాన్ని అయితే చూపించిందండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం ఈ యొక్క మంత్రాన్ని అయితే చాలాసార్లు చెప్పుకొని ఉన్నాము. అయితే ఇప్పుడు చక్కగా అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి రోజున ఈ కార్తీక మాసములో మంత్రాన్ని జపించటం వలన ఎంతో ఎంతో పుణ్యఫలం అనేది దక్కుతుందన్నమాట. అందుకోసం అనేసి మీకు ప్రత్యేకంగా ఇప్పుడు ఈ వీడియో అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా మీరున్నటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో నుంచి బయటపడటం కోసమైతే ఈ యొక్క వారాహి అమ్మవారి మంత్రాన్ని జపించి చూడండి. అలాగే మరొక చిన్న విషయం అండి, ఈ మంత్రాన్ని చెప్పటం కానీ రాయటం చెప్పటానికి చాలామందికి రావట్లేదు, మాకు నోరు తిరగదు అనుకున్న వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక బుక్ పెట్టుకోమని ఇంతకుముందు వీడియోస్లో చెప్పి ఉన్నామండి. ఆ బుక్లో ఒక పేపర్ పైన 108 సార్లు నర్పవి నర్పవి ఇలా నర్పవి అనే పదాన్ని 108 సార్లైనా రాయండి. అలా రాయటం వలన కూడా మనకు సమస్య అనేది తొందరగా తీరిపోతుందన్నమాట. ఎప్పుడూ కూడా చదివినా రాసిన ఫలితం అనేది ఒకే విధముగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ మంత్రాన్ని మిస్ చేసుకోవద్దండి. మీ సమస్యలు, మీ కోరికలు, మీ యొక్క ఆర్థిక క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను. స్వస్తి.